Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే సింపుల్ ఈవినింగ్ స్నాక్ అండి. marmaralu mixture అంటారు, లేదంటే దీన్ని మరమరాలతో ఉగ్గాని అని కూడా అంటారండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి marmaralu అయితే వేసి వేయించాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. మీకైతే నేను ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మాడిపోకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇలా క్రిస్పీగా అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనకి బయట బండి మీద చేస్తారు కదండి marmaralu mixture, చాలా బాగుంటుంది. అదే టేస్ట్తో మనం ఇంట్లోనే హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని మొక్కజొన్న చిప్స్ అయితే వేసాను. దీన్ని కార్న్ఫ్లేక్స్ అంటారండి. అంటే పాలల్లో వేసుకునేవి కాదండి, ఇలా చిప్స్ కింద యూస్ చేసేవి. ఈ మొక్కజొన్న చిప్స్ అయితే వేసి ఫ్రై చేయాలండి. ఇవి క్రిస్పీగా అయిపోయాక వీటిని కూడా మనం మరమరాల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఈవినింగ్ టైంలో ఇలా మరమరాలతో స్నాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పల్లీలు అయితే వేసి ఫ్రై చేయాలి. పల్లీలను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనకి పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా మనం మరమరాల్లోకి తీసేసుకుందాము. దీన్ని అయితే మా ఊళ్ళో marmaralu mixture అంటారండి. మీ ఊళ్ళో ఏమంటారో కామెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయితే స్నాక్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం నేను సగం ఉల్లిపాయని, అలాగే టమాటాని, పచ్చిమిర్చిని కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా మనం మరమరాల్లో వేసేయాలి. పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసినవన్నీ కూడా వేసేసానండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు అండి, చాలా చిటికెడు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదండి, చూసుకుని కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం చాట్ మసాలా వేసానండి. ఇప్పుడు ఫైనల్గా ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఈ ఉప్పు, కారం, చాట్ మసాలా అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి బయట ఇంకా ఇందులో మనకి అరటికాయ బజ్జీ ముక్కలుగా కట్ చేసి వేస్తారండి. ఏదైనా బజ్జీ కానీ పకోడీ కానీ మీ దగ్గర అది అవైలబుల్గా ఉంటే వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకైతే marmaralu mixture అయితే రెడీ అయిపోయింది. ఇలా బాగా కలిపి పెట్టుకుని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. దీన్ని ఒకసారి టేస్ట్ చూడండి, కారంగా, పుల్లగా, క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.